శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా అండి? దసరా శరన్నవరాత్రుల్లో పూజలు అందరూ బాగా చేసుకుంటున్నారా? నేనైతే నాకు తోచినట్టుగా అమ్మకి చక్కగా పూజ అయితే చేసుకుంటున్నానండి. మీ అందరూ కూడా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ దసరా నవరాత్రుల్లో మనం ఎంత చక్కగా అమ్మని పూజించుకుంటామో అంత ఫలితం ఉంటుందండి. అన్ని శక్తులు కలగలిపిన ఈ దసరా నవరాత్రులు చాలా శక్తివంతమైన రోజులండి. ఈ రోజుల్లో పూజ చేసుకోవడం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రమైనా చేసుకోండి. ఇక రెండవ రోజు గాయత్రి అమ్మవారి పూజ అయితే నేను చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే గడప పూజ చేసుకున్నాను. గుమ్మానికి ఇలాగ గుమ్మం దగ్గర మాత్రమే ముగ్గు పిండితో ముగ్గు వేసుకున్నానండి. ఇంకా ఈరోజు అమ్మవారికి నిమ్మకాయ పులిహోర ప్రసాదం చేసి పెడుతున్నానండి. ఇదైతే ఈరోజు అమ్మవారి నైవేద్యం కొబ్బరన్నము, అల్లపు గారెలు పెట్టాలన్నారండి. అయితే కొబ్బరన్నం చేయడానికి చాలా టైం పడుతుంది కదా కొంచెం, అందుకని నేనైతే పులిహోర చేద్దామని చెప్పేసి నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. టైం సరిపోక హడావిడిగా చేసి పూజ హడావిడిగా చేసుకోవడం కన్నా మనకు తోచిన ప్రసాదం చేసి ఆ తల్లికి నివేదించుకోవచ్చు. మనం తినే ఏదైనా సరే ఆ తల్లికి సమర్పించుకోవచ్చండి, మన శక్తి కొలది. ఇంకా ఈరోజు అయితే నిమ్మకాయ పులిహోర చేసి అమ్మకి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఇంకా ఈరోజు అమ్మవారి దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నానండి. ఈ 9 రోజుల్లో ఒక్కరోజైనా అమ్మ దర్శన భాగ్యం కలిగిద్దేమోనని చెప్పి చూస్తున్నాను. నాకు ఆ శక్తిని ఇచ్చి ఆ తల్లి దర్శనం అయ్యేలాగా చూడమని ఆ తల్లిని రోజు నమస్కరించుకుంటున్నాను. ఇక గాయత్రీదేవి కథ గురించి మనం తెలుసుకుందామండి. గాయత్రీదేవి చాలా శక్తివంతమైన అమ్మవారండి. ఆ తల్లిని పూజించుకుంటే అన్ని పనుల్లోనూ మనకి విఘ్నాలు తొలగిపోతాయండి. మనం దీపం వెలిగించుకునేటప్పుడు ఓం శ్రీ గాయత్రీ దేవి నమః అని చెప్పి ఏ రోజు అలంకారానికి ఆ రోజు దేవతను తలుచుకొని మనం దీపం వెలిగించుకోవాలండి. అలాగే మనం ఒక సంకల్పంతో అమ్మవారి ప్రతిమను కానీ, రూపును కానీ, పసుపు ముద్దను కానీ చేసి పెట్టుకుంటాం కదా, అక్కడైతే కంపల్సరీ మనం ప్రతిరోజు కూడా దీపం వెలిగించిన వెంటనే మనం కుంకుమ అక్షంతలతో ఆ దేవి నామస్మరణ చేస్తూ ఫస్ట్ ఆ తల్లిని పూజించాలండి. ఆ తర్వాత మనం అష్టోత్తరం చేసుకోవాలి. నేనైతే అలాగే చేస్తాను. ఇక గాయత్రీదేవి గురించి మనం తెలుసుకుందామండి. గాయత్రీదేవి బ్రహ్మదేవుని భార్య మరియు జ్ఞానానికి ఆదిదేవత. ఈమె ఋగ్వేదంలో ప్రసాదించబడిన గాయత్రి మంత్రంతో సంబంధం కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం గాయత్రీదేవి బ్రహ్మ సృష్టిలో సహాయపడింది మరియు అరుణాసురుడు వంటి రాక్షసులను సంహరించింది. ఆమెను సరస్వతి, సావిత్రి రూపాలలో కూడా చూస్తారు. ఈమెకు 5 ముఖాలున్నాయని కూడా చెప్పబడుతుంది. అవి విశ్వంలోని 5 అంశాలను సూచిస్తాయి. గాయత్రీదేవి సరస్వతి, సావిత్రి రూపాలలో కనిపిస్తుంది. బ్రహ్మదేవునితో పాటు ఆమెను విష్ణువు మరియు శివుని రూపాలతో కూడా పోలుస్తారు. ఈమె బ్రహ్మదేవుని భార్యలలో ఒకరు. గాయత్రి మంత్రాన్ని ఋగ్వేదంలో చూడవచ్చు. ఈ మంత్రం జ్ఞానోదయం, ధర్మం మరియు విద్యావంతులకి ఉపకరిస్తుంది. విశ్వామిత్ర మహర్షికి గాయత్రి మంత్రాన్ని బ్రహ్మదేవుడు ఇచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి.
ఈమెకు 5 ముఖాలుంటాయని చెబుతారు. ఇవి పంచప్రాణాలను ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన మరియు విశ్వంలోని 5 అంశాలను భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం సూచిస్తాయి. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని కుడి సగం నుండి వచ్చిన సావిత్రి దేవత గాయత్రీ దేవత వివాహాన్ని బ్రహ్మతో అంగీకరించలేదు. తర్వాత బ్రహ్మ, విష్ణువు, లక్ష్మి ఆమెను ప్రసన్నం చేసుకొని గాయత్రీ దేవతను సోదరిగా అంగీకరించేలా చేశారు. రాక్షసుడైన అరుణుని సంహరించిన ఘనత గాయత్రీదేవికి ఉంది. గాయత్రీ మంత్రాన్ని జపించడం ద్వారా సకల దుష్టశక్తులు నశించి జ్ఞానం, వివేకం లభిస్తాయి. నవరాత్రుల సమయంలో గాయత్రీదేవిని ఆరాధించడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
శ్రీమాత్రే నమః. నా పూజ ఇలా చేసుకున్నాను. గాయత్రీదేవి కథ గురించి మనం తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.